మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయం ఏడో వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఒక్కొక్కసారి మనం ఏ తప్పు చేయకపోయినా మనల్ని అనేక మంది నిందించేటువంటి వారిగా ఉన్నారు. అనేక మంది మనల్ని దూషించేటువంటి వారు కూడా ఉన్నారు. అలాంటి వారి కోసమే ఈ ఉదయకాల సమయంలో ఆ దేవుని మాటల ద్వారా బలపరచుటకు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. నిన్ను ఎవరైనా నిందిస్తూ ఉన్నారా? నిన్ను ఎవరైనా దూషణ మాటలు మాట్లాడుతూ ఉన్నారా? అయితే భయపడాల్సిన పని లేదు, దిగులు పడాల్సిన పని లేదు. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ వాక్యం ద్వారా నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. గమనించినట్లయితే మన జీవితంలో అనేక మంది భర్త భార్యను నిందించడం, భార్య భర్తను నిందించడం, అత్త కోడలను నిందించడం, అనేక రకాలైనటువంటి నిందలు ప్రస్తుత దినాల్లో ఉండేటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. గనుక దిగుడు పడాల్సిన పని లేదు, భయపడాల్సినటువంటి పని లేదు. నీ చింత యావత్ యేసుక్రీస్తు ప్రభుల వారి మీద ఉంచినట్లయితే ఆయన నిన్ను బలపరిచేటువంటి వాడిగా ఉన్నాడు. గనుక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనలందరినీ బలపరిచి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.